వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 54. సోనా అని అందరి నోట్లో నుండి వచ్చిన తన అసలైన పేరుకి బాధ భయం కలిపి గుమ్మం దగ్గర బొమ్మలా నిలబడితే ఆమె వెనక ఉన్న చరణ్ని చంపేసేలా చూస్తాడు విరాంశ్. సారీ అని లిప్ మూమెంట్ ఇచ్చి స్వర్ణిత భుజం మీద చేయి వేస్తాడు. అతని స్పర్శకి తేరుకున్న స్వర్ణిత బాధగా విరాంశ్ వంక చూసి అతని ముందున్న విహానాన్ని చూడగానే సంతోషంతో కూడిన షాక్ తగులుతుంది. విహానా మాత్రం తను చూస్తుంది నిజమా కాదా అన్న భ్రమలోనే ఉండిపోతుంది. ముందుగా విరాంశ్ని రియాక్ట్ అవుతూ లోపలికి రండి అని చరణ్ స్వర్ణితలని పిలిచి షాక్తో నీలుక్కుపోయిన పెద్దవాళ్లను చూసి నుదురు రుద్దుకుంటూ మెయిడ్స్కి జ్యూస్ తెమ్మని చెప్పి విహానాని ఒక చేత్తో ఎత్తి సోఫాలో కూర్చోబెడతాడు. అయినా ఆమెలో చలనం ఉండదు, గుమ్మం వైపు చూస్తుంటుంది. ఏంటిది చిక్కాని ఎగిరిపోయిందా? విహా విహా అని చెంపలు కొంచెం గట్టిగానే కొడతాడు. సర్రుమంటున్న బుగ్గల నొప్పికి తేరుకుని భయంగా విరాంశ్ వంక చూసి అతన్ని కరుచుకొని ఆన్ష్ అక్కడ సోనా ఉన్నట్టు కనిపిస్తుంది, ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యిరా, చనిపోయిన తను నాకు ఒక్కదానికే కనిపించడం ఏంటి అని అతన్ని ఊపేస్తుంది. ఒసేయ్ మొద్దు, మా అందరికీ కనిపిస్తుందే. అరుంధతి గారి వాయిస్కి ఓ మీకు కూడా కనిపిస్తుందా, అయితే దెయ్యం కాదు అనుకుని వెంటనే సోనా ఎలా బ్రతికే ఉంది అని బిత్తరపై పైకి లేస్తుంది. జయంత్ గారు మాత్రం నార్మల్గా ఉండడం వశిష్ఠ గారికి అనుమానం వచ్చేలా చేస్తుంది. జయంత్, ఏంటి వసి, నువ్వు చెప్పాలి అనుకుంది ఇదేనా? అవును. అంటే సోనా చనిపోలేదా? లేదు. What? Daddy please మీరు ఎక్సైట్ అవ్వకండి, అంతా వివరంగా చెప్తాను. విరాంశ్ మాటలకి వశిష్ఠ గారు సైలెంట్ అయినా పొద్దున్నే మా గుండెల గట్టిదనం చూడాలని ఉందారా నీకు, షాకుల మీద షాకులు ఇస్తున్నావు అని గయ్యమంటారు అరుంధతి మరి గారు. అబ్బా గ్రాని ఆవేశపడకు, నీ మనవరాలు టెన్షన్తో పోయేలా ఉంది అని విహానాన్ని తన వైపు తిప్పుకుని రిలాక్స్ విహా, తను సోనానే, చనిపోలేదు, బ్రతికే ఉంది. కానీ ఎలా ఆ రోజు నేను చూసింది అని ముక్కలు ముక్కలుగా మాట్లాడుతున్న ఆమె మాటలకి చిన్నగా నవ్వి అందరికీ విషయం అర్థమయ్యేలా చెప్తాను, కాస్త కూల్ అవ్వండి అని చరణ్ స్వర్ణితలు ఇంకా గుమ్మం దగ్గరే ఉండడంతో మీకు బొట్టు పెట్టి చెప్పాలా, రండి లోపలికి అని గదుముతాడు. చరణ్ చేతిలోని బాబుకి సోనా పోలికలు ఉండడం కనిపించి విరాంశ్ వంక చూస్తారు అందరూ. అవును అన్నట్టు తలూపి అందరికీ జ్యూస్ గ్లాస్ అందించి విహానాతో తాగించాక చరణ్ వైపు చూస్తాడు. నీకు మార్నింగ్ నుండి ఫోన్ చేస్తున్నాను దేవ్, కానీ నువ్వు లిఫ్ట్ చేయడం లేదు. నీ పెళ్ళాన్ని ఆపలేక ఈ కహానీలు చెప్తున్నావా? చాలా ట్రై చేశాను. చరణ్ తప్పేం లేదు దేవ్, నేనే బలవంతంగా తీసుకొచ్చాను, తననేం అనకు, ఏదైనా తిట్టాలి అంటే నన్ను తిట్టు. ఫూలిష్గా బిహేవ్ చేయకు సోనా, సిచ్యువేషన్ ఎప్పుడు మన కంట్రోల్లో ఉండదు. సారీ దేవ్. ఇంత అర్జెంటుగా ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటి?
ఒకసారి నీతో మాట్లాడాలని. ఏం మాట్లాడాలి? ఫోన్లో చెప్పచ్చు కదా? ఫోన్లో చెప్పేది కాదు దేవ్. మరి? అమాంతం విరాంశ్ కాళ్ల మీద పడిపోతుంది స్వర్ణిత. ఆమె కాళ్ల మీద పడగానే ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ విరాంశ్ పక్కకు తప్పుకుంటే అతని పక్కనే ఉన్న విహాన రెండు కాళ్ళు పైకెత్తి సోఫాలో ముడుక్కుంటుంది ఇంకా తగ్గని భయంతో. పెద్దవాళ్ళకి అంతా అయోమయం జగన్నాథంలా ఉంటే అప్పుడే లోపలికి వచ్చిన వినయ్ ఎదురుగా ఉన్న స్వర్ణితని చూసి కరెంట్ షాక్ కొట్టిన కోతిలా నీలుక్కుపోతాడు. వినయ్ సార్! అతనిలో మౌనం. వినయ్ సార్ అని గట్టిగా కుదిపేసిన కళ్యాణ్ తీరికి దెయ్యం దెయ్యం అని పరిగెత్తి అరుంధతి గారు వెనక దాక్కుంటాడు. సోనా పైకిలే. సీరియస్గా వచ్చిన విరాంశ్ వాయిస్కి కన్నీళ్లతో పైకి లేస్తుంది. ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నేను చేసింది చాలా చిన్నది దేవ్. పిచ్చిగా బిహేవ్ చేయకుండా కూర్చో అని కసిరి వినయ్ వీపుకి ఒక్కటేస్తాడు. అన్నయ్య దెయ్యంరా, భయంగా ఉంది. మూసుకొని పైకి లేవరా. వద్దురా ప్లీజ్. ఎత్తు రా అని స్వర్ణిత ముందు నిలబెట్టి సోనా బ్రతికే ఉంది. ప్రతి ఒక్కళ్ళు తనని దెయ్యం అనకండి, ఫీల్ అవుతుంది. కొరివి దెయ్యం అనాలా అనమంటావా అన్నయ్య అంటాడు. రేయ్ పగులుద్ది. మళ్ళీ అతికిస్తాలే. వినయ్ మాటలకి తల పట్టుకుని సోఫాలో వాలిపోతాడు విరాంశ్. హాల్లో గోలకి బయటకు వచ్చిన సౌమిత అక్కని చూడగానే తను కూడా ముందు భయపడినా విరాంశ్ మాటలు విని పట్టరాని సంతోషంతో సోనా దగ్గరకు వచ్చి సడన్గా ఆమెని హత్తుకుంటుంది. చెల్లి స్పర్శకి తను కూడా సౌమితని చుట్టేసి ఎలా ఉన్నావు సౌమి అని పూడుకుపోతున్న గొంతుతో అంటుంది. నిన్ను ఇలా చూశాను కదా చాలా బాగుంటాను అని వెక్కుతుంది. అమ్మా నాన్న నువ్వు లేకపోతే వాళ్ళెలా ఉంటారో ఊహించుకో అక్క అని కన్నీళ్లతో సోనా భుజాన్ని తడిపేస్తుంది. చెల్లి గొంతులోని బాధకి ఇంకొంచెం ఎక్కువ ఏడుస్తుంది సోనా. తల్లి ఏడుపుకి చరణ్ చేతుల్లో ఉన్న స్వచ్ఛిత్ గుక్క పట్టి ఏడవడం స్టార్ట్ చేస్తాడు. పిల్లాడి ఏడుపుకి తేరుకున్న సోనా ఫాస్ట్గా వాడిని ఎత్తుకొని ఊరుకోబెడుతుంది. అప్పటి వరకు అక్కని సరిగ్గా చూడని సౌమిత మెడలో తాళి చైన్, నల్లపూసలు, కాలికి మెట్టెలు, పాపిట్లో సింధూరం చూసి నోట్లో మాట రాకుండా ఉండిపోతుంది. చరణ్ పక్కన కూర్చుని ఆమెను చూస్తూ అక్క నీకు మ్యారేజ్ అయిందా? ఈ బాబు అని అయోమయంగానే అంటుంది. మీ అక్కకి పెళ్ళైపోయింది, బాబు కూడా పుట్టాడు సౌమిత. విరాంశ్ మాటలకి బాబు వంక చూస్తుంది సౌమిత. అమ్మని గట్టిగా కరుచుకున్న వాడిని చూసి మోకాళ్ల మీద కూర్చుని పేరేంటి అని వాడి తల నిమురుతుంది. స్వచ్చిత్. చాలా బాగుంది, ఒకసారి వాడిని ఇవ్వవా ప్లీజ్? తీసుకో అని నవ్వుతూ బుడ్డోడిని చెల్లికిస్తుంది. ఫస్ట్ ఏడ్చినా హాల్ మొత్తం వాడిని తిప్పి ఊరుకోబెట్టి బొమ్మలు చూపించి వాడితో ఆటలు వచ్చాక అమ్మానాన్నలు అక్కడే ఉండటంతో కొంచెం ఏడుపు ఆపి అప్పుడే వాల్ సపోర్ట్తో లేచి బుజ్జి బుజ్జి అడుగులు వేస్తున్న వాడిని చూడగానే అందరికీ సంతోషంతో కన్నీళ్లు వచ్చేస్తాయి. విహాన వాడి దగ్గరికి పరిగెడితే ఆమె దగ్గర ఇంకా యాక్టివ్గా ఉన్న బుడ్డిగాన్ని ఆశ్చర్యపోతారు అందరూ. మమ్మల్ని చిన్నప్పుడు ఎత్తుకొని పెంచింది మా పిన్ని, అందుకే పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అని నవ్వుతాడు కళ్యాణ్. ప్రణవ్ కూడా వాళ్ళతో జాయిన్ అయితే వాళ్ళ నవ్వులతో ఆటలతో అక్కడ ఒక హ్యాపీ మూమెంట్ క్రియేట్ అవుతుంది. పిచ్చిలేస్తున్న వినయ్ చరణ్ పక్కన కూర్చుని హాయ్ అని పలకరిస్తాడు. Hi Vinay, how are you? నేను మీకు తెలుసా? స్వర్ణిత చెప్పింది. తనెవరు? సారీ, సోనా చెప్పింది. అదేంటి తన పేరు స్వర్ణిత కాదు కదా? మా మ్యారేజ్ తర్వాత తనే నేమ్ చేంజ్ చేసుకుంది. కానీ ఎందుకు? పరిస్థితుల వల్ల. ఏంటా పరిస్థితులు? విరాంశ్ వంక చూస్తాడు చరణ్. నా వంక ఎందుకు చూస్తున్నావు? నేను చెప్తేనే వచ్చారా ఇక్కడికి? పొలోమని ఎగేసుకుంటూ వచ్చేశారు. నువ్వే చెప్పు. ఇబ్బందిగా చూస్తాడు చరణ్. దేవ్, చెర్రీ తప్పేం లేదు ప్లీజ్. ఎవరు తప్పనేది ఇక్కడి సమస్య కాదు సోనా. విషయం ఏంటి అనేది నీకు తెలుసు. కానీ నువ్వు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటావని అనుకోలేదు. ఆ రోజు నేను ఒక్క క్షణం ఆలస్యంగా వచ్చుంటే ఏం జరిగేదో నీకు తెలుసు కదా. నీ కొడుకు కోసమైనా ఆలోచించలేదా? ఒక్కసారి నీతో మాట్లాడాలని అని నసుగుతుంది. మాట్లాడాలనా లేక ఇలా కాళ్ల మీద సాష్టాంగ పడాలనా అని విసుగ్గా అడుగుతాడు. వాళ్ళ మాటలు వింటున్న పెద్దవాళ్ళకి అయోమయంతో కూడిన అసహనం కలగడంతో వశిష్ఠ గారే ముందు నోరు విప్పుతారు. దేవ్, ఏంటి డాడీ? అసలేం జరుగుతుందిరా ఇక్కడ? సోనా బ్రతికి ఉంటే నువ్వెందుకు తనని చంపిన కేసులో దోషిగా నిల్చున్నావు? వశిష్ఠ గారి ప్రశ్నకి ఇక నిజం చెప్పే టైం వచ్చిందని అర్థమై అందరి వంక చూస్తాడు. నిజం చెప్తేనే మంచిది దేవ్ అంటున్న చరణ్ మాటలకి సరే అని తలూపి ఏం జరిగిందో చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నేను మీకు వినిపిస్తాను. విరాంశ్, విహా, రాహుల్ బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు. సీనియర్, ఏంట్రా జూనియర్? చాలా రెస్పెక్ట్తో పిలుస్తున్నావుగా తల్లి. ఇదే నీకెక్కువ కానీ విషయం ఏంటో ఏడు. హిహి అంటే ఏంటి రాహులా సిగ్గా? అలాంటిది. గ్లాస్ వాటర్లో దూకి చచ్చిపోతారా ఆంష్ నేను. ఏయ్ చచ్చిపోతా అనే మాట ఎందుకు వస్తుంది నీకు అని కోపంగా విహానం నెత్తి మీద ఒక్కటేస్తాడు. ఎంత ధైర్యంరా నీకు, నన్నే కొడతావా ఉల్లుకా పట్టే అని విరాంశ్ వీపు విమానం మోత మోగిస్తుంది. అబ్బా వదలవే రాక్షసి, మరీ ఇలా తయారవేంటే? నిన్ను చూసేరా? అవును, ఈ దగుల్బాజీగాడే నిన్ను సెకండ్ ఇలా తయారు చేశాడు అని తన కోపాన్ని కక్కుతాడు రాహుల. నువ్వు ముయ్బే అని రాహుల్ని తిట్టి క్లాస్కి లేట్ అవుతుంది పద సీనియర్ అని ఎవరి బ్లాక్ వైపు వాళ్ళు వెళ్తారు. రే ఆంష్, ఏంటి ఈ మధ్య ఏంటి సీనియర్ నిన్ను ఏమన్నా సైలెంట్గా ఉంటున్నావు? ఏ తనని కొడితే నువ్వు హ్యాపీ ఫీల్ అవుతావా? అదేం లేదనుకో, మూసుకొని పదవే అని క్లాస్ రూమ్కి వెళ్తారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లాష్ బ్యాక్లో ఆల్మోస్ట్ అన్ని డౌట్స్ క్లియర్ చేస్తాను. Thank you.